పల్నాడు జిల్లాలో మాజీ మంత్రి విడదల రజనీపై నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం వైసీపీ ప్రవేశపెట్టిన డిజిటల్ బుక్ లో ఫిర్యాదు చేశారు. 2022లో తన పార్టీ కార్యాలయం, ఇల్లు, కారుపై అప్పటి మంత్రి విడదల రజనీ దాడి చేయించారు. దీనిపై తగిన చర్యలు తీసుకుని న్యాయం చేయాలని ఆయన తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా పల్నాడు జిల్లా ప్రతినిధి స్వామి అందిస్తారు.
జగన్మోహన్ రెడ్డి ఏదైతే గత 4 రోజుల క్రితం అయితే డిజిటల్ బుక్ అయితే ప్రారంభించడం జరిగింది. ఈ డిజిటల్ బుక్కు సంబంధించి ఇప్పుడు ఏపీ వ్యాప్తంగా కూడా పెద్ద చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఏపీలో ఉన్నటువంటి పల్నాడు జిల్లాలో ఈ డిజిటల్ బుక్కు సంబంధించి తొలి complaint అయితే నమోదు కావడం కూడా పెద్ద చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఈ తొలి కంప్లైంట్కి చర్చనీయాంశం గల కారణాలు ఏందనే కోణంలో కూడా మనం చూస్తున్నట్టయితే పల్నాడు జిల్లా చిలకలూరిపేట చెందినటువంటి మాజీ మంత్రి విడదల రజనీ మీద అయితే రావూరు సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి అయితే తొలి complaint ఇవ్వడం అయితే జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే 2022లో నవతరం పార్టీకి చెందినటువంటి రావూరు సుబ్రహ్మణ్యం తన కారు మీద, తన ఇంటి మీద మాజీ మంత్రి విడదల రజనీ అనుచరులు అయితే దాడి చేశారని చెప్పి ఈ డిజిటల్ బుక్లో అయితే తొలి complaint అయితే నమోదు చేయడం కూడా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే అసలు ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ డిజిటల్ బుక్ను ప్రవేశపెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కూటమి నాయకులు కానీ, కూటమి కార్యకర్తలు కానీ, అధికారులు కానీ తమ కార్యకర్తలకు సంబంధించి తప్పుడు కేసులు పెట్టినా, తప్పుడు వ్యవహారాలు ఎలాంటివి చేసినా సరే వాళ్ళ పేరు, వాళ్ళ డిజిగ్నేషన్ నమోదు చేసుకునే విధంగా వాళ్ళకి మేము భరోసా ఉన్నా అనే ఉద్దేశంతో అయితే డిజిటల్ బుక్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ డిజిటల్ బుక్ సంబంధించి ఇప్పుడు సరికొత్త విధానం కూడా వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ డిజిటల్ బుక్లో వైసీపీ నాయకుల మీదే complaint అవడం కూడా పెద్ద చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే పల్నాడు జిల్లాలో విడదల రజనీ మీద తొలి complaint నమోదు అవడం ఏపీ వ్యాప్తంగా కూడా పెద్ద చర్చనీయాంశం అయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే రావూరు సుబ్రహ్మణ్యం మాత్రం 2022లో మాజీ మంత్రి విడదల రజనీ తన అనుచరులు తన నవతర పార్టీ కార్యాలయం మీద, తన కారు మీద అయితే దాడి చేశారు. ముందు తక్షణం నేను ఇచ్చిన కంప్లైంట్కి అయితే న్యాయం చేయమని చెప్పి కూడా ఆ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అయితే కోరడం జరిగింది. ఏదైతే నేను ఇచ్చిన కంప్లైంట్కి న్యాయంగానే జరిగినట్టయితే వైసీపీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ డిజిటల్ బుక్ మంచి ఉపయోగకరంగా కూడా ఉంటుందని చెప్పి నవతరం పార్టీ చెందినటువంటి రావూరు సుబ్రహ్మణ్యం అయితే చెబుతున్నారు. ఏదైతే తన మీద దాడి జరిగినటువంటి నేను ఇచ్చిన డిజిటల్ కంప్లైంట్లో ఇప్పుడు వైసీపీ అధిష్టానం ఎలా తీసుకోబోతుందనే కోణంలో కూడా ఎదురు చూడాల్సిన అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఈ డిజిటల్ బుక్లో మాజీ మంత్రి మీద రజనీ మీద నమోదు అవడంపై ఇప్పుడు ఏపీలో పెద్ద చర్చనీయాంశంగా దారితీస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఈ డిజిటల్ బుక్ తీసుకొచ్చినది కూటమి నాయకుల మీద కానీ, కూటమి కార్యకర్తల మీద కానీ, అధికారుల మీద నమోదు చేయడానికి అయితే తీసుకురావడం అయితే జరిగింది. అయితే ఇది అటుచేరి ఇటుచేరి వైసీపీ నాయకులు తలకు చుట్టుకునే తలనొప్పిగా కూడా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ డిజిటల్ బుక్లో ఇప్పటికే మాజీ మంత్రి మీద నమోదు అవడం, నెక్స్ట్ ఎవరి మీద నమోదు అవుతాయి అనేది కోణంలో కూడా ఆ నాయకులు అయితే ఇప్పటికే పెద్ద తలనొప్పిగా అనుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే రావూరు సుబ్రహ్మణ్యం విడదల రజనీ మీద complaint ఇవ్వడంపై ఆ వైసీపీ అధిష్టానం దీన్ని ఎలా రిసీవ్ చేసుకోబోతుంది అనేది కోణంలో కూడా పెద్ద చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. రావూరు సుబ్రహ్మణ్యం అయితే నిన్న సాయంత్రం దీని మీద ఆ రజనీ మాజీ మంత్రి విడదల రజని 2022లో తన కారు మీద, తన కార్యాలయం మీద దాడి చేసింది. ఈ దాడికి సంబంధించి తగు న్యాయం చేయాలని చెప్పేసి అయితే ఆ డిజిటల్ బుక్లో అయితే ఒక ఫిర్యాదులాగా నమోదు చేయడం కూడా జరిగింది. అయితే నమోదు చేస్తూ దాంతోపాటు ఏదైతే మీరు వైసీపీ నాయకులకి భరోసా ఇవ్వడానికి డిజిటల్ బుక్ను తీసుకొచ్చారో ముందు నేను ఇచ్చిన కంప్లైంట్కి నాకు భరోసా ఇచ్చి నాకు న్యాయం జరిగినట్టయితే ప్రతి వైసీపీ కార్యకర్తగా, ప్రతి వైసీపీ నాయకుడు కూడా ఈ డిజిటల్ బుక్ వల్ల న్యాయం జరుగుతుంది. తక్షణం ముందు నేను ఇచ్చిన కంప్లైంట్ని రిసీవ్ చేసుకొని దానికి తగు న్యాయం చేయాలని చెప్పి కూడా సుబ్రహ్మణ్యం దాంట్లో ఆ కంప్లైంట్లో పేర్కొనడం కూడా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే నిన్న సాయంత్రం దీని మీద ప్రెస్ నోటు మీడియాకైతే విడుదల చేయడం కూడా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అసలుకి రావూరి సుబ్రహ్మణ్యం ఇచ్చిన కంప్లైంట్ని వైసీపీ అధిష్టానం ఎలా రిసీవ్ చేసుకోబోతుంది అనే కోణంలో కూడా పూర్తిగా పెద్ద చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. రావూరి సుబ్రహ్మణ్యం అంటున్న మాటలు అయితే ఏదైతే వైసీపీ అధిష్టానం ఈ డిజిటల్ బుక్ను తీసుకొచ్చిందో ఇది వైసీపీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఒక భరోసా ఇవ్వాలంటే ఫస్ట్ నేను ఇచ్చిన కంప్లైంట్ మీద తను తక్షణం తన మాజీ మంత్రి విడదల రజనీ మీద యాక్షన్ ఎలా తీసుకోబోతుందో దాన్ని బట్టి ఈ డిజిటల్ బుక్ మీద ప్రజలు నమ్మొచ్చా నమ్మకూడదా అనే కోణంలో కూడా పూర్తిగా పెద్ద చర్చాంశంగా కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. సుబ్రహ్మణ్యం అయితే తను ఇచ్చిన కంప్లైంట్ని వైసీపీ అధిష్టానం త్వరగా తన సమస్యను సాల్వ్ చేయాలని చెప్పి తక్షణమే మాజీ మంత్రి విడదల రజనీ మీద తగు చర్యలు తీసుకోవాలని కూడా సుబ్రహ్మణ్యం అయితే ఆ లెటర్లో పేర్కొనడం కూడా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ నాగరాజుతో స్వామి, Mega9, Palnadu జిల్లా.